హాయ్ గాయ్స్, చాలా రోజుల తర్వాత అయితే ఫిష్ తినాలనిపించి మార్నింగ్ మార్నింగే పృథ్వీ చేత అయితే తెప్పించాను. ఇంకా మసాలాకి అవంతా చాలా ఇంట్రెస్ట్గా అయితే చేద్దామని అన్నీ నీట్గా అయితే రెడీ చేసుకున్నాను. తీరా కరెంట్ వైపు చూస్తే కరెంట్ లేదు. అప్పటికి చాలా అవర్స్ అయింది పోయి. ఇంకేం చేస్తా, పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళు త్రీ దాకా రాదు, చెట్లు అవి నరుకుతున్నారు అని చెప్పేసి అన్నారు. ఇంకా మనం ఏదన్నా ఇంట్రెస్ట్గా చేద్దాం అనుకున్నప్పుడు ఇలాంటివన్నీ వస్తాయి. ఇంకేం చేస్తాం. మీకు ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయా? ఎదురైతే కనుక కింద కామెంట్ చేసేయండి ఎలాంటి సిచ్యువేషన్ అని. ఇంకా స్టార్ట్ చేశాక ఆపడం ఎందుకులే అని చెప్పి చిన్న రోల్ లాంటిది ఉంటే ఆ మసాలా అయితే దానిలో అయితే నూరించాను అమ్మ చేత. ఇంకా అది కొంచెం అంటే బాగా గ్రైండ్ అవ్వలేదు, అదే గ్రైండ్ అయినట్లు మెత్తగా అవ్వలేదు, కానీ అలా కచ్చా పచ్చాగా ఉంది. ఇంకా ఎలా వస్తుందా కూర అని చెప్పి స్టార్ట్ చేసి వండాను. మరీ గ్రేవీగా అయితే రాలేదు, ఎందుకంటే అదంతా కచ్చా పచ్చాగా ఉంది కాబట్టి కొంచెం పులుసులాగే వచ్చింది. కానీ టేస్ట్ అయితే బాగుందబ్బా, మరీ అంత వరస్ట్ అయితే కాదు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.